కొత్తగా కొన్న పెప్పర్ క్రషర్ అయితే బాగానే ఉందండి, పర్లేదు. నాకైతే పర్పస్ అయితే సాల్వ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగ్స్ అంతా హడావుడిగా ఉంటుంది కదా, ఇలా ఫ్రైడ్ రైస్లు, ఆమ్లెట్లు ఇలాంటి వాటిలోకి పెప్పర్ క్రష్ చేసుకోవడానికి ఈజీగా ఉందన్నమాట. సో ఇవాళ నేనైతే యమ్మీగా పాలకూర ఆమ్లెట్ వేసేసుకున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. అలాగే జ్యూస్ అయితే క్యారెట్, కీరా, బీట్రూట్తో కలిపి జ్యూస్ చేసుకున్నాను. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ వీకెండ్ ఎలా జరిగింది? అందరూ చాలా హ్యాపీగా రిలాక్స్ అయిపోయి చిల్ అయ్యి ఉంటారు అనుకుంటున్నాను. మా వీకెండ్ ఎలా జరిగింది అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. యాక్చువల్గా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం ఉంది, అక్కడికి కూడా వెళ్ళాలి, బట్ కుదరలేదు. ఇంకా మా బావగారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ మా మనవరాలతో టైం స్పెండ్ చేసాం అనమాట. సో ఇంకా ఆ ముచ్చట్లు, ఆ బుడ్డదాని కబుర్లు అవన్నీ మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. సో ఇవాళ వీడియో అయితే మా వీకెండ్ ఎలా జరిగింది అన్నది షేర్ చేస్తాను. యాక్చువల్గా ద్వాదశి, పౌర్ణిమ అవన్నీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ సో అదైతే కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. ఇవాళ అయితే మా వీకెండ్ ఎలా జరిగింది అన్నది చూసేయండి.
నాని నాని గడ్డి తీసుకురా.
అవును, ఎప్పుడు బర్త్డే?
ఆగస్ట్.
డేట్ August 10th.
10th. ఏంటి అది పెడుతున్నావు ఏంటి?
ఊరికే August 10th 1992 అని పెట్టా. ఆహా, మరి మనం 2020 అట్లా పెడితే యాక్సెప్ట్ చేయరు.
అలా కూడా ఉంటుందా?
మసాజ్ ఎవరు మసాజ్ ఎవరు చేశారు?
ఇగో నాని.
మొత్తానికి ఇచ్చిందమ్మా మనవరాలు, ఛాన్స్
అమ్మో
ఇదిగో
ఇచ్చింది. మసాజ్ ఎవరు చేశారమ్మా నీకు?
లక్కీ చూడు, లక్కీ చూడు.
అది
నాకు పెడతావా?
కాలు ఎలుక కూడా చాలు.
లక్కీ నువ్వు పెట్టుకోమ్మా, పట్టీలు పెట్టుకో.
సరిపోట్లా, నీకే పడుతుంది, నువ్వు పెట్టుకో.
నువ్వు పెట్టుకోమ్మా బంగారం.
నువ్వు ఎలా పెట్టుకుంటా పెట్టుకోమ్మా.
తన ఎక్స్ప్రెషన్ ఇటు పెట్టు.
అది పొద్దున్న ఓడినప్పుడే మొత్తం ఊడింది. మరి ఎలా అటు ఇటు చేసినట్టుంది. నేను తీసుకున్నామా, నాకు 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 అని చెప్పి నాది నేను తీసుకుని నేను పెట్టుకుంటాను.
లక్కీ చూడు, లక్కీ చూడు.
అబ్బా ఇది తీసింది నేను ఫోటో.
నేను వీడియో తీస్తున్నానా?
భలే ఇచ్చింది ఎక్స్ప్రెషన్. రావట్లే అంట, రావట్లే.
అలాగే పెడుతుంది ఏదైనా అంతే.
ఇట్రా లక్కీ, లక్కీ నేను పెడతాను దా.
ఇలా వాళ్ళకి కళ్ళు చిన్నగా చేసి మూతిలా పెట్టి బాగా చేశారు ఎక్స్ప్రెషన్లు.
నేను పెడతాను.
వద్దు.
వద్దా?
ఏమ్మా,
నీ మీద నమ్మకం లేదు.
ఏమైంది?
నమ్మకం లేదు కదా.
ఇందా పెడతా.
ఎంకమ్మ, నా మనోభావాలు దెబ్బతింది.
అమ్మ అమ్మ పెట్టింది.
నేను పెడతా.
వద్దు.
వద్దు వద్దు వద్దు, ఎందుకు ఎందుకంటుంది అలా?
నేను పెట్టాల్సిందే, నేను పెట్టాల్సిందే, నేనే పెడతా, నేనే పెడతా.
ఎందుకంటుంది వద్దని?
దా.
మమ్మీ ఇందాక ఇట్లా చేయబెట్టింది, లాగేసుకునిద్ది అనుకుంటున్నా.
నేను పెడతా.
ఆహాహా. ఇది తీసేయద్దంట.
అమ్మా.
అక్క, ఆ కార్డ్బోర్డ్ అంటే తీరా.
ఇందా, నేను పెట్టనా? నేను పెట్టనా?
బాగుందమ్మా. తాతతో పెట్టించుకుంటావా?
రావట్లేదా?
లక్కీ చూడు, లక్కీ చూడు,
ఈ తాత దగ్గరికి వెళ్ళింది, పెట్టనన్నారు.
తాత అంతకన్నా రివర్స్ పెడుతుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇది పెడతలేదు.
మన కుదరలేదు.
మన వల్ల కాదు ఇది. ఇది లోపల నుంచి దొబ్బాలి.
పర్లేదులే, పెట్టు, ట్రై చేయి. కూతుర్లకు పెట్టలే, మనవరాలకు పెట్టు, ట్రై చేయి.
నా కుదరదమ్మా.
తాత పెట్ట.
కూతురు లేదు, ఏమి చెయ్యరు.
అర్థం పెట్టలే.
ఆడి ఈ ట్రెండ్ కనుక ఏదన్నా చేస్తారు.
అసలు
ఇక
నేను పెట్టినా
వద్దు.
గడ్డి మొక్క కొనుక్కొచ్చుకుందాంలే.
ఇగో అమ్మమ్మ దగ్గర.
ఏ
అదిగో పెట్టించుకో, అమ్మమ్మ పెట్టిద్ది.
వద్దు.
ప్లీజ్, నేను పెడతా.
అయ్యో, ఇది మరీ బాగుంది అసలు.
ఎందుకు వద్దా?
అందరికీ రావట్లేదు
నాకు ఇవ్వవా?
పెట్టేవాళ్ళే పెట్టనీరు, పెట్టిన పెట్టమని.
దగ్గరికి వెళ్తుంది పెడతా.
నా దగ్గరికి రావట్లేదు.
అమ్మమ్మకి ఇవ్వు
నాకు కూడా ఇవ్వగా.
అది
నాకు వద్దని తీసేసుకుంది.
లక్కీ, అమ్మమ్మకి ఇవ్వు, అమ్మమ్మకి ఇవ్వు.
లక్కీ ఇటు చూడు.
తలకు పెట్టుకుంటావా?
అబ్బో
లక్కీ, నేను అలిగాను.
ఓ, ఇదేదో బాగుంది.
సూపర్ అసలు. అబ్బా
వెనకాల తాడు కట్టేసి పెట్టుకుంటే బాగుంటది.
ఆహా, అదేది రాఘవేంద్రరావు సినిమాలో ఇప్పుడు శ్రీదేవి పెట్టుకుంది, పాప ఇప్పుడు పెట్టుకుంది.
బాగుంది, సూపర్.
ఇటు చూడు లక్కీ, ఇటు చూడు.
రా
లక్కీ, పట్టి ఎలా పెట్టుకుంటారు?
రా.
రావట్లేదా?
రాలే.
రావట్లే.
దాని ఎక్స్ప్రెషన్ చూసావా?
చూసారా అండి మా మనవరాలు వేషాలు భలే ముద్దుగా అనిపించింది. అసలు దాంతో ఎంత టైం స్పెండ్ చేసినా ఇంకా సరిపోలేదన్నట్టుంది. అన్ని కబుర్లు చెప్పేస్తుంది, అన్ని వేషాలు వేస్తుంది. ఒక వరుసకేమో మేనకోడలు అవుతుంది, ఒక వరుసకేమో మనవరాలు అవుతుంది. సో ఇలా రెండు వైపుల నుంచి చుట్టాం. ఇంకా మీకు ఆల్రెడీ బుడ్డమ్మ గురించి ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేసి ఉన్నాను కదా. ఈ జనరేషన్లో మా అన్నదమ్ముల్లో పుట్టిన ఫస్ట్ ఆడపిల్ల అనమాట. ఇంకెప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాము, ఇంకా బావ వాళ్ళు పిలుస్తూ ఉన్నారు. ఫైనల్గా నిన్నైతే కుదిరింది వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి. చక్కగా బుడ్డమ్మతో టైం స్పెండ్ చేసి మా అక్క చేసిన యమ్మీ రెసిపీస్ తినేసి అయితే ఇంటికి వచ్చేసాం. ఇదైతే సాటర్డేనండి, సాటర్డే ప్రిపేర్ చేశాను బిస్కెట్స్. నాకు ఈ బిస్కెట్స్తో అయితే మెమరీస్ అనమాట. నాకు కాలేజ్ డేస్లో అక్కడ నేనే ప్రిపేర్ చేసుకునేదాన్ని, ఇవి అంత ఇష్టంగా చేసుకునేదాన్ని అనమాట. మా అమ్మ అవసరం హెల్ప్ లేకుండా నేనే ప్రిపేర్ చేసుకునేదాన్ని. ఇంట్లో వెన్నపోసు చేసిన ప్రతిసారి ఇప్పుడు నేను కేక్ ఎలా ప్రిపేర్ చేస్తానో అప్పుడు ఈ బిస్కెట్స్ చేసుకునేదాన్ని అనమాట. మా అమ్మ వెన్నపోసు చేసిందంటే ఇంక ఈ బిస్కెట్స్ చేసుకునేదాన్ని, అంత ఇష్టం. కొన్ని ఇలా డీప్ ఫ్రై చేసేదాన్ని, కొన్ని ఏమో ఇసుక మీద పెట్టి బేక్ కూడా చేసేదాన్ని. అప్పట్లో అంత డెడికేషన్ ఉండేదనమాట. ఇంక ఇప్పుడైతే కొన్ని అలా లైట్ తీసుకుంటున్నాను కానీ, సో ఈ బిస్కెట్స్ అంటే నాకెందుకో ఇష్టం. నేను అప్పుడు అలా ప్రిపేర్ చేసుకునేదాన్ని కదా. సాటర్డే రోజు చేశాను. ఇంకా పిల్లల కోసం అలాగే మనవరాల కోసం కూడా కొన్ని తీసుకెళ్దామని చెప్పి సాయంత్రం స్నాక్స్కి అనమాట. ఇంకొట్టి బిస్కెట్స్ ఏం సరిపోతాయని కొన్ని పల్లీలు కూడా ఉడకపెట్టాను. ఇవి ఎలా ప్రిపేర్ చేస్తానన్నది నా కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఇంకా నాకైతే వీడియో ఎడిట్ చేసే టైం అది లేదు. సో అందుకని చెప్పి ఇలా షార్ట్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ద్వాదశి, పౌర్ణిమ, మా చిన్న పాప బర్త్డే ఆ వీడియో అయితే షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం టైం లేక సో ఇలా చిన్న వీడియో అయితే షేర్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ నచ్చింది, మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు కీప్ సపోర్టింగ్ మీ. బాయ్.